మరి ఫ్లడ్స్ లో మరి చాలా మంది పాస్టర్స్ వెళ్ళి వాళ్ళు ఫుడ్ ఇచ్చారు.
సిట్యుయేషన్ అలాగే ఉంది. హ్మ్.
అవును.
మరి దైవజనులు ఎంతో మంది,
అవునవును.
ఆ! చాలా మంది.
మరి షాలేం రాజు గారు కానీ,
అవునవును. తెలుసు. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు.
షాలేం రాజు గారు కానీ, మరి దైవజనులు సతీష్ కుమార్ అయ్య గారు కానీ, ఆ ఇమ్మానుయేలు గారు కానీ, అమ్మ తేజ గారు కానీ,
అవును. హ్మ్. అవునవును.
వీరేష్ కుమార్.
ఆ మరి విపిఆర్ గారు, మన విజయప్రసాద్ రెడ్డి గారు కానీ, ఎంతమంది మరి వెళ్ళి అక్కడ ఇచ్చేసారు ఫ్లడ్స్.
విజయప్రసాద్ రెడ్డి. అవునవును. అవును.
కనపడేవాడు కొంతమంది అయితే కనపడని వాళ్ళు ఎంతో మంది క్రైస్తవులు అందించారు చెయ్యత.
అవునవును. అవును. అవును. అందించారు.
అవును బ్రదర్.
కరెక్టే.
ఆ చాలా మంది చేశారు, యూట్యూబర్స్ కూడా చాలా మంది చేశారు.
అవునవును.
అయితే చెప్పేది ఏంటంటే, ఇప్పుడు సమాజానికి మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా?
మేలే జరుగుతుంది.
ఎందుకంటే వాక్యం చెప్పింది కదా, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ఏమన్నా ప్రేమించమని మన వాక్యం చెప్తుంది.
ప్రేమించు.
శత్రువులను ప్రేమించమని.
ఇప్పుడు క్రైస్తవుడి వల్ల మేలుందా కీడుందండి?
హ్మ్.
మేలే ఉంది కదా!
మరి ఫ్లడ్స్ లో ఎవరు ఆదుకున్నారు?
కనిపిస్తుంది గదా!
రాధా మనోహర్ దాస్ ఏమన్నా కనపడ్డా మూలలో?
ఆహా!
లేదండి.
దాఖలాలు ఏమన్నా ఉన్నాయా?
లేదు లేదు.
లేదండి. కనిపించలేదు. హ్మ్.
కరుణాకర్ ఏమన్నా వచ్చాడా?
లే లేదండి.
లలిత్ ఏమన్నా?
అంటే వాళ్ళు వేరే ఏమన్నా ఇంకా మంచి పనులు ఏమన్నా ఉన్నారేమో.
ఏంది అంతగా మంచి పనులు ఏమంటారు?
హ్మ్.
ఏ ఫ్లడ్స్ మీద అయితే మాట్లాడరు, వాళ్ళ చేయూత అందించరు. ఎందుకంటే మా బైబిల్ చెప్తుంది కదా, నిన్ను వాళ్ళు నీ పొరుగు వారిని ఏమని ప్రేమించమని
హ్మ్.
ప్రేమించమని.
చెప్పింది. అందుకే ఇతరులు ఏం చేస్తున్నారంటే, క్రైస్తవులు ఏం చేస్తున్నారంటే ఇతరులను ప్రేమించడం నేర్చుకుంటున్నారండి.
హ్మ్.
అవును.
క్రైస్తవుల వల్ల మేలే జరిగింది కానీ
హ్మ్.
కీడు జరగదు.
కీడు ఎప్పుడు జరగదు. కరుణాకరణ గారు అంటారు, క్రైస్తవుడి వల్ల కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది, కీడు జరుగుతుంది, దేశంలో వాళ్ళ వల్లే చాలా మత విద్వేషాలు రగులుతున్నాయి, మత ఉన్మాదాలు లెగుతున్నారని చెప్పి మాట్లాడుతుంది మనోడు.
హ్మ్.
క్రైస్తవులు సౌమ్యము కలిగిన వారు, సాత్వికము కలిగిన వారు.
హ్మ్.
ఈరోజు క్రైస్తవ్యం గురించి చండాలంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. దేశంలో కలహాలు రావడానికి, రాష్ట్రంలో కలహాలు రావడానికి క్రైస్తవులే కారణమని వీళ్ళు అంటున్నారు.
వా.
కానీ దేశం బాగుపడడానికి కారణం క్రైస్తవుడు అని నేను అంటున్నాను.